ఆయన బలపరుస్తారు. 41 sir.
Municipal నా తోటి కౌన్సిలర్లకు, కమిషనర్.
సంఘం కౌన్సిలర్లో చైర్పర్సన్ అయినందున శాసనం ద్వారా స్థాపితమైన భారతదేశం యొక్క సార్వభౌమాధికారం మరియు సమగ్రతను కాపాడుతానని, చట్టం ద్వారా స్థాపించిన భారత రాజ్యాంగంపై నిజమైన విశ్వాసం మరియు విధేయతను కలిగి ఉంటానని, నేను చేపట్టిన బాధ్యతను నిష్ఠతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేస్తున్నా. అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ మహాయోగి లక్ష్మమ్మ జాతర శుభ సందర్భంగా శుభాకాంక్షలు అందరికీ. ఈ నాకు చైర్మన్ గా పదవి ఇచ్చినందుకు శ్రీ గౌరవనీయులైన జగన్మోహన్ రెడ్డి అన్నగారికి, గౌరవనీయులైన శ్రీ ఎమ్మెల్సీ మధుసూదన్ సార్ గారికి, నా తోటి కౌన్సిలర్లకు, నాయకులకు, ప్రజలకు నా కృతజ్ఞతలు. నేను కృతజ్ఞతలు.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు మున్సిపల్ ఈరోజు జరిగినటువంటి ఎలక్షన్లలో ఏకగ్రీవంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు సిహెచ్ లోకేశ్వరి గారు ఈరోజు మున్సిపల్ చైర్పర్సన్గా ఈరోజు ఎన్నిక కాబడిన సందర్భంగా వారికి ప్రత్యేకంగా మా యొక్క వందనాలు. అలాగే వీడ్కోలు సందర్భంగా ముల్లా గౌస్ గారికి కూడా వందనాలు, శుభాభివందనాలు. ఈరోజు ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు మనం చూస్తా ఉంటే ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ జరుగుతున్నటువంటి ఈ రోజుల్లో ఈరోజు మాటకు విలువకు కట్టుబడి ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గతంలో ఏదైతే చెప్పామో అదే మళ్ళీ ఈ రోజున వారిని అవిశ్వాసంతో దింపాక మళ్ళీ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు సిహెచ్ లోకేశ్వర్ గారిని ఈరోజు మున్సిపల్ చైర్పర్సన్ గా వారిని ఎన్నుకోవడం జరిగింది. రేపు రాబోయే రోజుల్లో కూడా మాట అయితే ఏదైతే ఇచ్చామో ఆదోని ప్రజలకు తూచా తప్పకుండా కూడా వారికి ప్రతిదీ కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ సిహెచ్ లోకేశ్వర్ గారు అయితేనేమి, వారితో పాటు ఉన్నటువంటి వైస్ చైర్మన్స్ అయితేనేమి, అలాగే కౌన్సిల్ అందరూ కూడా వారు అందరూ కూడా మాట కట్టుబడి ఉండి ప్రజలకు ఏమైతే కావాలనో అవన్నీ కూడా వాళ్ళని వాటికి వాళ్ళ ఇంటి దారి వెళ్ళి వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలు కూడా చూసారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా చూస్తే ఈ రోజున మనము ఆదోని విషయానికి వస్తే ఈరోజు ముఖ్యంగా వాటర్ ఫెసిలిటీ చాలా అవసరం, అంతేకాకుండా డ్రైనేజ్ కూడా అవసరం ఉంది. వీటన్నిటి కూడా వీరందరూ కూడా ముక్తకంఠంతో ఏకమై రేపు జరిగేటువంటి కౌన్సిల్లో కూడా ప్రతిది కూడా తీర్మానం చేసి ఆదోనిని అన్ని రకాలుగా వృద్ధి చేయాలని ఈ సందర్భంగా వారిని కోరుకుంటా ఉన్నాం సిహెచ్ లోకేశ్వర్ గారిని. అంతేకాకుండా ఇక్కడ ఉండేటువంటి ప్రతి ఒక్కరిని కూడా నాయకులు అయితేనేమి, కార్యకర్తలు అయితే
ముందుగా ఇక్కడ విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు ముందుగా నమస్కారాలు. అలాగే ఈరోజు శ్రీ మహాయోగి లక్ష్మవ్వ జాతర శుభాకాంక్షలు ఆదోని పట్టణ ప్రజలకు మరియు మీడియా మిత్రులకు. అదే పర్వదినాన ఈ శుభ సందర్భాన ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నూతన చైర్మన్ అయినటువంటి సిహెచ్ లోకేశ్వరి గారిని ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. ఇది ఎంతో శుభప్రదం. అలాగే రాబోయే రోజుల్లో కూడా జరగాల్సినటువంటి పనులు, పట్టణంలో జరగాల్సినటువంటి అభివృద్ధి పనులకు చాలా వృద్ధపాతి పదిగిన విధంగా తక్షణమే అన్ని మొదలు పెడతామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాము. అలాగే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏకగ్రీవంగా తీర్మానంతోనే సిహెచ్ లోకేశ్వరి గారు చైర్మన్ అవ్వడం జరిగింది. దీనికి ముఖ్యంగా మా నాయకులు సాయి ప్రసాద్ రెడ్డి గారు, మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వారి ప్రతిపాదన మేరకు మేము సిహెచ్ లోకేశ్వరి గారిని మరి మా కొత్త చైర్మన్ గా ఎన్నిక చేస్తున్నాం. Raghunath Reddy, 5th ward council.